వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనల మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ప్రజా సంపదను కొల్లగొట్టిన వారిని పరామర్శించేందుకు, మహిళా శాసనసభ్యురాల్ని అనుచిత వ్యాఖ్యలతో అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించిన వారిని జగన్మోహన్ రెడ్డి పరామర్శించేందుకు నెల్లూరు పర్యటన వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా చాలామంది ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ప్రజాధనాన్ని కొల్లగొట్టిన వారిని, అలాగే మహిళా శాసనసభ్యురాల్ని అనుచితమైనటువంటి వ్యాఖ్యలతో అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించిన వారిని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా కొంతమంది నెటిజన్లు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నారు. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే చిన్నప్పుడు నేను పాఠ్యపుస్తకాల్లో చదువుకున్నాను కొన్ని విషయాలు. ఆ రోజు ఎవరైతే రాజులు ఉన్నారో రాజ్యాల కోసం, లేకపోతే పక్క దేశస్తులు వచ్చి రాజ్యాలను ఆక్రమించుకునే క్రమంలో పోరాడిన వ్యక్తుల చరిత్రల గురించి చదివాను. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ గురించి చదివాను. వెన్నుపోటు ఎదుర్కొని రాజ్యాలను కోల్పోయిన దేశాల చరిత్రల గురించి చదివాను. తర్వాత స్వతంత్రం కోసం పోరాడి కారాగారవాసం అనుభవించి బయటకు వచ్చి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని చదివాను, వాళ్ళ చరిత్రలు కూడా. ఆ తర్వాత స్వాతంత్ర పోరాటం కోసం పోరాడినటువంటి వ్యక్తులు స్వతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు పదవుల్లోకి వస్తే ప్రజల కోసం ఎంత గొప్పగా చేశారో, ప్రజల ఆదరాభిమానులు ఎంత బాగా సంపాదించుకున్నారో ఇప్పటికీ వాళ్ళ గురించి ప్రజలు చెప్పుకోవటం గురించి కూడా నేను చదివాను. ఆ తర్వాత కాలంలో జరిగినటువంటి ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ ఉంటే తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ గారు 1977లో ఏర్పాటు చేసినటువంటి ఎమర్జెన్సీ గురించి, అప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని విధించినప్పుడు ఎమర్జెన్సీ కోసం పోరాడినటువంటి జయప్రకాష్ నారాయణ గారి ఆధ్వర్యంలో మొరార్జీ దేశాయ్ గారు, వాజ్పేయి గారు, అద్వానీ గారు, జార్జి ఫెర్నాండేజ్ గారు, మద్దండావతే గారు, ఇలాంటి యోధాన యోధులందరూ కూడా పాల్గొని ఆ రోజు దానికి ఆమెకు వ్యతిరేకంగా పోరాడారు. జనతా పార్టీని ఏర్పాటు చేసేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రి కాగలిగారు. అంటే అంతవరకు మనం చూసుకుంటామంటే అలాంటి వ్యక్తులు ఎవరి కోసం పోరాడారు, దేనికోసం పోరాడారు, వాళ్ళు కారాగార వాసం అనుభవిస్తే వాళ్ళకు వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతులు ఏంటి, దేనికోసం వాళ్ళు కారాగారం అనుభవించారని చెప్పని చదువుకున్న వ్యక్తిని నేను.
కానీ ఈరోజు మీరన్నట్టు సహజ సంపదను దోచుకొని, అడ్డు వచ్చిన వాళ్ళని చంపేసి, హత్యలు చేసి, మానభంగం చేసే వాళ్ళకి ప్రోత్సహించేసి, దోపిడీలు చేయించేసి, దొంగతనాలు చేసే వాళ్ళని ప్రోత్సహిస్తూ, గాంజాను అమ్మే వాళ్ళని ప్రోత్సహిస్తూ, గాంజా మత్తులో ఎదుటి మనుషులను చంపేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ కుటుంబాలను పరామర్శిస్తూ, అలాంటి వాళ్ళు కారాగారంలో ఉంటే ప్రజలను దోచుకొని, సహజ వనరులను దోచుకొని, గనులను దోచుకొని, ఇసుకను దోచుకొని, మద్యం కుంభకోణంలో ఉండేసి ఇలాంటి వాళ్ళందరూ ఈరోజు కారాగారంలో ఉంటే వాళ్ళని పరామర్శించడానికి వెళ్తూ వాళ్ళని ప్రోత్సహించుకుంటూ ముందుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డిని లాంటి రాజకీయ నాయకుడిని తొలిసారిగా చూస్తున్నాను నేను. అలాగే అతని కోసం ఇంకా జనం వెళ్తున్నారు అంటే ప్రజల్లో ఇంకా చైతన్యం రాలేదని, ప్రజల్ని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇంకా చైతన్యపరచలేదని అయితే నేను అనుకుంటున్నాను. అంటే వాళ్ళు చైతన్యం కాలేదని నేను అన్నాను. చైతన్యం అయితేనే 164 స్థానాలు ఈ కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. కానీ వాళ్ళు ఇచ్చిన చైతన్యానికి ఊపిరిపోసి దాన్ని సజీవంగా నిలిపే కార్యక్రమం మాత్రం ఇంకా కూటమి ప్రభుత్వం చేపట్టలేదని అయితే మాత్రం నేను నిస్సందేహంగా భావిస్తున్నాను. రెండవది, ఇతను గత పర్యటన చూసుకుంటా ఉంటే మొట్టమొదటి పర్యటన వినుకొండ రషీద్ అనే వ్యక్తిని ఇంకొక వ్యక్తి చంపేశాడు అన్న కార్యక్రమం మీద అక్కడికి వెళ్ళాడు. వాళ్ళిద్దరు కూడా గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులు. మద్యం మత్తులో వాళ్ళకు జరిగినటువంటి వివాదం వల్ల ఒకతను ప్రాణాలు తీశారు. అక్కడికి వెళ్ళి ఏ విధంగా మాట్లాడాడు, ఈ అంశాన్ని ఎత్తుకొని నెల రోజులు దాటిన తర్వాత ప్రభుత్వం ఏర్పడి ఢిల్లీ వెళ్ళి ఇక్కడ అరాచకం జరుగుతూ ఉంది, 36 మందిని హత్య చేశారు, 35 మంది ఆత్మహత్య చేసుకున్నారు, 540 ఇళ్ళు ధ్వంసం చేశారు, ఆస్తులను ధ్వంసం చేశారు, ప్రభుత్వ రంగ సంస్థల ఆస్తులను ధ్వంసం చేశారని చెప్పి అడిగితే దేశ విదేశాలకు సంబంధించిన పాత్రికేయ మిత్రులు వాళ్ళ పేర్లు ఏంటి, ఆధారాలు ఇవ్వమంటే ఒకరు కూడా ఇవ్వకుండా వచ్చేసాడు. ఇప్పటికీ దాని గురించి డీజీపీ గారు అడిగితే వివరాలు ఇవ్వలేదు. అక్కడి నుంచి మొదలుపెట్టి 7 పర్యటనలు అయిపోయినాయి. ఇప్పుడు అతనికి 7 పర్యటనలు అయిపోయినాయి. రైతులకు సంబంధించి 3 పర్యటనలు చూసాం. మొట్టమొదటగా పొదిలెళ్ళాడు, మొట్టమొదటిగా గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళాడు, రెండోసారి పొదిలెళ్ళాడు, మూడోసారి మన బంగారుపాళ్యం వెళ్ళటం కూడా జరిగింది. అట్లాగే రెంటపాళ్లతో చూసాం. రెంటపాళ్ళలో 3 అసూలు బాశారు ఈయన పర్యటన మూలకంగా. అంటే ఇక్కడ కూడా ఇలా చేసుకుంటున్నారు ఎందుకని చెప్పని ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఈరోజు జాతీయ స్థాయిలో ఇతని గురించి మర్చిపోయారు జనాలు, రాష్ట్ర స్థాయిలో ఎట్లా మర్చిపోయారు. ఇప్పుడు అతనికి సంబంధించినంత వరకు జాతీయ స్థాయిలో కుంభకోణాలు ఉన్నాయి, అవి వెలుగు చూపించాల్సిన ఆవశ్యకత అయితే ఇప్పుడు ఒక్కోటి జరుగుతూ ఉంది, కానీ ఆలస్యం అవుతూ ఉంది. దానికి సంబంధించిన దాన్ని కాపాడుకునే క్రమంలో తన బలం 11 కాదు, జనంలో బలం ఉంది అనే ఉద్దేశాన్ని ప్రజలకు చెప్పడం కోసం, అసలు దేశ విదేశాల్లో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రుల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా ప్రచారం చేసుకోవడం కోసం ఎక్కడికి వెళ్ళినా అదే జనాభా 3000 4000 మందో వాళ్ళ మనిషి ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఏ పల్లెటూరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా 2000 మంది 3000 మంది ఉంటే ఊరు మొత్తం నిండిపోతారు, వీధులన్నీ కిక్కిరిసిపోతాయి. అప్పుడు ఏమనుకుంటారు, అబ్బో విపరీతంగా జనం వచ్చారు, ఇంకేముంది తనకి ఓడిపోయారు మనం అనుకుంటున్నాం, ఎట్లా ఓడిపోయాడు ఇంతమంది జనం వస్తే అని చెప్పిన ఆలోచన రావడం కోసం, జాతీయ స్థాయిలో మద్దతు సంపాదించుకోవడం కోసం ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారనే విషయాన్ని మాత్రం మనం మర్చిపోవద్దు. దానికి తోడు ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు పెట్టడం కూడా ఒక రకంగా అతన్ని ఇంకా అభిమానించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఒక రకమైనటువంటి కసి పెరగడానికి ఆస్కారం ఏర్పడుతుంది. మామూలు జనాభా సాంప్రదాయంగా తన పనులు తాను చేసుకొని రాష్ట్రం బాగుండాలి, ప్రభుత్వం బాగుండాలి, మాకు మంచి పనులు చేయాలి, మాకు అభివృద్ధి జరగాలని కోరుకునే వాళ్ళు కొంతమంది ఆలోచించే వాళ్ళు ఇప్పుడు అడపాతడపా వాళ్ళకి ఓట్లు వేసిన 2024లో తిరిగి వాళ్ళందరూ కూడా అతనికి వ్యతిరేకంగా మారే పరిస్థితి అయితే ఉంది.
ఓకే.
కానీ దాన్ని పరిగణలో తీసుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు అతని పర్యటనను ఒకసారి పరిశీలిస్తే అతను ఏ విధంగా చేయాలనుకుంటున్నాడో స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. కాబట్టి నియమ నిబంధనలు అసలు పెట్టవద్దు ఈ ప్రభుత్వం ముందు చేయాల్సిన చర్య. ఎందుకంటే ప్రజలే కదా ఎదుర్కొనేది, వాళ్ళకి తెలుస్తుంది కదా ఇతను ఏం చేస్తున్నాడు ఏంటనేది. వదిలేస్తే పూర్తిగా వదిలేసేయండి, లేదంటే ఒక్కడిని కూడా బయటికి రానికుండా అదుపు చేయండి. అతను మాత్రం వచ్చి ఎవరైతే 10 మంది ఉంటారో, 100 మంది ఉంటారో, 200 మంది ఉంటారో వాళ్ళు మాత్రమే వెళ్ళేటట్టు లోనేసేయండి, బయటికి రానికుండా చేయండి. ఈ రెండే పద్ధతులు చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు అతను వెళ్తున్నాడు సహజంగానే. ఈ మన బంగారుపాళ్యంలో చూసాము, కొంతమందినే అనుమతి అన్నారు. లేదంటే రెంటపాళ్ల సంఘటన చూసాము, అతను కూడా 11 వాహనాలు కాక అతను కూడా 3 వాహనాలు అన్నారు, 300 మంది కంటే ఎక్కువ రావడానికి వీల్లేదన్నారు. కానీ ఎంతమంది వచ్చారు? అదుపాజ్ఞ చేయలేకపోతున్నారు కదా. ఇక్కడ కూడా అంతే. ఎందుకంటే వాళ్ళు అదుపాజ్ఞ, వాళ్ళు జనం కాదు, అతను చూడటానికి వస్తున్నాడు కాదు, వాళ్ళు కావాలని చెప్పి తీసుకొస్తున్న జనం.
ఓకే.
దాంతోపాటు వాళ్ళ కార్యకర్తలు రెచ్చిపోయి మా నాయకుని అడ్డుకుంటారా అన్న ఉద్దేశంతో ఇంకా అతను ఏమంటున్న కార్యకర్తలు వాళ్ళు కదిలి వస్తున్నారు. అవన్నీ లేకుండా ఉండాలంటే పూర్తిగా వదిలేసేయండి. అతను ఏం మాట్లాడతాడు ఏంటో చూస్తున్నారు కాబట్టి అతను ఒక్కొక్క పర్యటన నాకు తెలిసినంత వరకు 10,000 ఓట్లు పోతాయి అతనికి. ఒక్కొక్క పర్యటనకి 10,000 ఓట్లు పోతాయి, నిస్సందేహంగా చెబుతున్నాను నేను.
Okay.
కాబట్టి పూర్తిగా వదిలేసేయండి. వదిలేసారనుకోండి, అప్పుడు ఏ నిర్బంధం లేదో మిగిలిన ఎగబడి రారు కదా. అతను ఎమ్మటి వచ్చే 1000 మంది 2000 మంది వస్తారు. మీరు సీసీ కెమెరాలు పెట్టండి, మీరు రక్షణ ఏర్పాటు చేయండి. ఎవడైతే హడావిడి చేస్తాడో స్పాట్లోనే వాడిని ఎరగదీసేయండి, తీసుకెళ్ళి కారాగారంలో పెట్టేసేయండి. అప్పుడు ఇక గొడవ చేయరు కదా.
ఓకే.
రెంటపాళ్ల సంఘటన జరగంలోనే అతను వాహనం మీదకి ఎవరు ఎగబడలేదు కదా. ఎందుకు ఎగబడలేదు? వాహనం కింద పడిపోయి ఎవరు చచ్చిపోతాడో అని.
ఆ విధంగా చేయాలి. ఇప్పుడు ఒక మహిళా శాసనసభ్యురాల్ని స్వయానా చెల్లెల వరుస అయినటువంటి వాళ్ళ మేనత్త కోడల్ని, అతనికి చెల్లెలవుతుంది, ఆ అమ్మాయిని అంత దూషణ భూషణలు చేసినటువంటి వ్యక్తి అతని మీద పరామర్శించడానికి అతను మాట్లాడింది పొరపాటు అయినా సరే ఇలాంటి కార్యక్రమం చేస్తారా అన్నట్టయితే అతని గురించి ఒకసారి ఆలోచించుకోవాల్సి వచ్చేది. కానీ దాని గురించి మాట్లాడుకోకుండా ఇంటి మీద దాడి చేశారు, ఇంట్లో ఉంటే చంపేసేవాళ్ళు, ప్రణాళికబద్ధంగా వచ్చారు, వాహనాలు తిరగేశారు, ఇవన్నీ చేశారు అంటే ముందుగా నీకు సమాచారం ఉండి నువ్వు బయటికి వెళ్ళి నువ్వే చేయించావని చెప్పిన వాళ్ళు అనుకుంటున్నారు. కొంతమంది ముందెళ్తే ఎల్లుండొచ్చు, కానీ ఆ తర్వాత విధ్వంసం వాళ్ళ మనుషుల చేత చేయించారని చెప్పి వీళ్ళు అంటున్నారు. విచారణలో అవన్నీ బయటికి రావాలి, ఏం జరిగిందో చూడాలి, ఎవరిది నిజం అబద్ధం అనేది విచారణలో కదా బయటకు వచ్చేది.
ఓకే.
ఇంకొక వ్యక్తి గనులు దోసుకున్నటువంటి గనుడు, ఆయనకు సంబంధించినంత వరకు న్యాయస్థానంలో ఎవరో దొంగ కుక్కలు తరుముతూ ఉంటే వెళ్తే ఆ గదిలోకే తలుపులు తెరిచి ఉంటే, ఆ గదిలో తలుపులు తెరిచిన గదిలోకి అతను వెళ్తే, ఆ బీరువానే తలుపులు తెరిచి ఉంటే ఆ బీరువాలో ఆయనకు సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి పత్రాలను మాత్రమే తీసుకొని వెళ్ళాడు. ఏం చేసుకుంటాడు ఆ పత్రాలు తీసుకెళ్ళి దొంగ? డబ్బులు తీసుకెళ్ళాడంటే అర్థం ఉంది, వస్తువులు తీసుకెళ్ళాడంటే అర్థం ఉంది, నగలు తీసుకెళ్ళాడంటే అర్థం ఉంది, తుపాకులు తీసుకెళ్ళాడంటే ఒక అర్థం ఉంది. పత్రాలతో ఏం పని అతనికి? అది ఎస్పీ గారు చెబుతున్నాడు. అలాంటి వ్యక్తిని పరామర్శించడానికి వెళ్తున్నాడు. రెండోది, అతను ఆ క్వార్జీ కుంభకోణంలో రుస్తుం మైన్స్కు సంబంధించి అక్కడ ఎంత బయట తొమ్మారో అతను అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ పరారీలో ఉన్నాడు, ఇప్పుడు ఇతను కారాగారంలో ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి గిరిజనులు హరిజనులు సంబంధించిన వాళ్ళని ఏ విధంగా దౌర్జన్యం చేశారు, ఏ విధంగా కొట్టి వాళ్ళ మీద కేసులు పెట్టారు, వీళ్ళు పెద్ద పెద్ద గోతులు తవ్వి అంటే బోరులు తవ్వేసి దాంట్లో గ్రనేడ్లు పెట్టి పేల్చేస్తే ఆ రాళ్ళు వెళ్ళి వాళ్ళ నివాసాల మీద పడి, వాళ్ళ ఇళ్ల మీద పడి రేకులు పగిలిపోయి వాళ్ళ వస్తువులు కూడా ధ్వంసమైన ఉదంతాలు, వాళ్ళ మీద వాళ్ళ గాయాలైన ఉదంతాలు కూడా కళ్ళ ముందు కనపడతా ఉంటే తిరిగి వాళ్ళ మీదే కేసులు పెట్టి వాళ్ళే చేసినట్టు చిత్రీకరించి దాన్ని అక్కడికి వెళ్ళేసి ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో వెళ్ళినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే ఉన్నారో ఆడామగా కానీ వాళ్ళ చేత దౌర్జన్యం చేయించినటువంటి వ్యక్తులు వాళ్ళను పరామర్శించుకెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇప్పటివరకు ఆయన పరామర్శ ఎవరికి చేశాడో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. అతని పర్యటనలు ఎక్కువగా ఆంధ్ర రాష్ట్రంలో జరిగితే అంత మేలనైతే నేనైతే భావిస్తున్నా కూటమి ప్రభుత్వానికి.
Okay okay sir, thank you so much.